రష్యా దగ్గర చమురు కొననివ్వకుండా అమెరికా చేసినటువంటి ప్రయత్నాలు అయితే ఫలించాయని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇప్పుడు రష్యా దగ్గర కొంటున్నటువంటి అమెరికా సంస్థలపైన కూడా అమెరికా ప్రభుత్వం అయితే ఆంక్షలు విధించింది. అమెరికా యాత్ర సంస్థలు కొన్నా లేదా అమెరికా సంస్థలు కొన్నా భారీ పెనాల్టీలు వేస్తామని ఇప్పుడు ట్రంప్ బెదిరించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు రష్యాకు చెందినటువంటి ఆ రెండు సంస్థలు రాస్ నెఫ్ట్, లుకాయిస్, ఈ రెండు సంస్థల దగ్గర అన్ని విధాలుగా కూడా ఆంక్షలు విధించి కొననివ్వకుండా అయితే చేసేసాడు ట్రంప్. ఇప్పుడు వీటి దగ్గర కొననివ్వకుండా మన భారతీయ ప్రైవేట్ సంస్థలైనటువంటి రిలయన్స్, నయారాని కూడా కట్టడి చేశారు. ఈ రెండు సంస్థలు కూడా ఇప్పుడు రష్యా దగ్గర చమురు కొనమని చెప్పాయి. ఏవైనా ఉంటే నవంబర్ ఇరవై ఒకటి లోపు ఆ యొక్క లావాదేవీలు పూర్తి చేసుకోవాలి, ఆ తర్వాత ఎటువంటి లావాదేవీలు ఉండకూడదని అమెరికా నిర్దిష్టమైనటువంటి ఒక ఆంక్షలు అయితే విధించింది. దీనివల్ల ఇప్పుడు లుకాయిస్ దగ్గర, రాస్ నెఫ్ట్ దగ్గర మన యొక్క కొత్త ఆర్డర్లు అయితే వెళ్ళడం లేదు. అలాగే అటువైపు ఏమొచ్చేసి రాస్ నెఫ్ట్ తన యొక్క ఆస్తులు కూడా అమ్మేసుకుంటుంది. ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి తన నలభై ఐదు శాతం ఆస్తుల్ని అమ్ముకోవడానికి ఇప్పటికే పిలుపునైతే ఇచ్చింది. అయితే ఇక్కడ రష్యా దగ్గర ఏర్పడినటువంటి లోటుని పాశ్చాత్య దేశాలైనటువంటి గల్ఫ్ దేశాల దగ్గర కొనడానికి ఇప్పుడు నయారా, రిలయన్స్ అయితే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ యొక్క లోటుని అమెరికా సంస్థలు కూడా భర్తీ చేయడానికి చూస్తున్నాయి. అంటే ఎలాగో భారత సంస్థలు రష్యా దగ్గర కొనడం మానేసాయి కాబట్టి ఇప్పుడు అమెరికా దగ్గర కొనమని అయితే ఒత్తిడి తీసుకొస్తున్నాయి. ఇప్పుడు ప్రైవేట్ సంస్థలు కావచ్చు, భారత ప్రభుత్వం కావచ్చు, దీని గురించి అయితే ఎటువంటి స్పందన లేదు. కాకపోతే అమెరికా దగ్గర మనం కొద్దో గొప్ప కొంటున్నాం, రష్యాతో పాటు అమెరికా దగ్గర కూడా కొంటూనే ఉన్నాం. కాకపోతే రష్యా దగ్గర ఎక్కువ కొంటున్నాం. మన అవసరాలకి ఎంత అవసరమో దానికంటే మించి కొని ఇక్కడ శుద్ధి చేసి దాన్ని బయటికి కూడా అమ్ముతున్నాం. దానివల్ల మనకి ఇప్పుడు చాలా లాభం అయితే ఉంది. కాకపోతే ఈ ఆంక్షల వల్ల ఇది ఇప్పుడు ఒక విధంగా రష్యాకి దెబ్బే, మనకి దెబ్బే.